పర్వాలేదు, మనం ఈ పిల్ కోసం వాడే పదార్థాలు చాలా ప్రత్యేకమైనవి. ఎక్కువ టెంపరేచర్ లేకపోతే అందులో ఉన్న ప్రాపర్టీస్ బయటకు రావు. అయినా ఇప్పటికే మనం స్నోగ్రాస్ వేశాం కాబట్టి అది టెంపరేచర్ను కరెక్ట్గా కంట్రోల్ చేస్తుంది అని లైట్ తీసుకుంటూ సింపుల్గా చెప్పింది హేమ. లేదు మేడం, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ నిజంగానే చాలా ప్రత్యేకమైనవి. అందుకే అవి వైలెంట్గా మారే అవకాశం కూడా ఉంది. టెంపరేచర్లో వేడి చేస్తే అందులో ఉండే ప్రాపర్టీస్ అన్నీ పాడైపోతాయి లేదా పాయిజన్గా మారిపోతాయి అని కంగారుగా చెప్పాడు. కానీ హేమ అతని మాటల్ని పెద్దగా పట్టించుకోకుండా, ఏం పర్వాలేదు సాగర్, నువ్వు కంగారు పడకు. నువ్వు స్పిరిట్ పిల్ గురించి చదివి ఉంటావు, కానీ దాన్ని తయారు చేసి ఉండవు. అందుకే నీకు భయంగా ఉంది. కానీ నువ్వేం టెన్షన్ పడకు. నేను టెంపరేచర్ ఎలా సెట్ చేస్తున్నానో నువ్వు దానిని గమనిస్తూ ఉండు. అప్పుడే ఎక్కువగా నేర్చుకోగలుగుతావు. పిల్ తయారు చేయడం నేర్చుకోవడానికి నీకిదే మంచి అవకాశం అని అంది. దాంతో సాగర్ చేసేదేం లేక సరేనంటూ మెల్లగా తల ఊపాడు. కానీ నిజానికి సాగర్ ఇప్పటికే ఒకసారి స్పిరిట్ పిల్ తయారు చేశాడు. అతనికి ఆ పిల్ తయారు చేసే సామర్థ్యం పూర్తిగా ఉంది. ఇన్ అండ్ అవుట్ బుక్లో ఉన్న దాని ప్రకారం స్పిరిట్ పిల్ చేసే మ్యాజిక్ వేరే ఏ పిల్స్ చేయలేవని కూడా అతనికి బాగా తెలుసు. అరగంట సమయం గడిచేసరికి హేమ తయారు చేస్తున్న స్పిరిట్ పిల్ పూర్తిగా పాడైపోతుందని సాగర్కి అర్థమైంది. జాడీ కింద టెంపరేచర్ చాలా ఎక్కువగా ఉన్నందువల్ల అందులో ఉండే మెడిసినల్ ప్రాపర్టీస్ వృధా అయిపోతున్నాయని సాగర్ గమనించగలిగాడు. అదే సమయంలో పక్కనే ఉన్న కాంపిటేటర్స్ తయారు చేస్తున్న జాడీలో నుండి కూడా విచిత్రమైన శబ్దాలు రావడం ప్రారంభించాయి. ఎందుకంటే వాళ్ళు తయారు చేస్తున్న పిల్స్ కూడా వేస్ట్ అయిపోతున్నాయి. కొంతమంది జాడీలు హఠాత్తుగా మధ్యలోనే ఫట్మంటూ పేలిపోతున్నాయి. దాంతో వాళ్ళందరూ కాంపిటీషన్ నుండి డిస్క్వాలిఫై అయిపోతున్నారు. ఇక నెమ్మదిగా కాంపిటీషన్ క్లైమాక్స్ దశకు చేరుకుంటుంది. పార్టిసిపెంట్స్లో కొంతమంది తాము అనుకున్న పిల్స్ తయారు చేయలేకపోయామని బాధపడుతూ ఉండగా, మరికొంతమంది అనుకున్నట్లుగా పిల్స్ తయారు చేసినందుకు సంతోషిస్తున్నారు. ఇంకా కాంపిటీషన్లో చివరి అరగంట మాత్రమే మిగిలి ఉంది. ఇంతలో హఠాత్తుగా హేమ కంగారు పడుతూ, ఇదేంటి, ఇది ఇలా ఎందుకైంది అని అయోమయంగా చూస్తూ అంది. ఆమె ఎక్స్ప్రెషన్ చూసి సాగర్ ఏమాత్రం ఆశ్చర్యపోలేదు. దానికి కారణం చివరకు ఆమె అలానే అంటుందని సాగర్ ముందుగానే ఊహించాడు. దాంతో అతను నెమ్మదిగా, హేమ మేడం, మీరు టెంపరేచర్ను కంట్రోల్ చేయాలని నేను మీకు ముందే చెప్పాను కదా, కానీ మీరు దాన్ని హై టెంపరేచర్లో ఉంచి బాయిల్ చేశారు. కానీ ఇంకా సంతోషించాల్సిన విషయం ఏంటంటే ఈ జాడీ చాలా క్వాలిటీతో ఉంది కాబట్టి ఇంకా పిల్ బ్లాస్ట్ జరగలేదు అని చెప్పాడు. అప్పుడు హేమ ఆశ్చర్యంగా చూస్తూ, లేదు, నేనింతకుముందు చాలాసార్లు స్పిరిట్ పిల్ తయారు చేశాను, కానీ ఎప్పుడూ ఇలా జరగలేదు అని నిరాశగా అంది. అప్పుడు సాగర్ నెమ్మదిగా తల ఊపి, బహుశా దీనికి కారణం మనం ఉపయోగించిన జాడీ అయ్యుండొచ్చు.
ఇంతకుముందు మీరు స్టీల్ లేదా పింగాణి జాడీలో పిల్ తయారు చేసి ఉండొచ్చు. కానీ ఈరోజు పోటీ కోసం స్పెషల్గా కంచు జాడీలను తెప్పించారు. అందుకే ఇలా జరిగి ఉండొచ్చు అని వివరించాడు. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి అని టెన్షన్గా అడిగింది హేమ. చుట్టూ ఉన్న మిగతా కంటెస్టెంట్స్ అందరూ తమ వైపు అనుమానంగా కూడా చూస్తున్నారు. వాళ్ళందరి కళ్ళలో ఇక ఆమె పిల్ తయారు చేయలేదని నమ్మకం కనిపించింది. పోటీలో నుండి ఒక కాంపిటేటర్ తగ్గిపోయిందన్న సంతోషం కూడా కనిపించింది. అది చూడగానే హేమ మరింత టెన్షన్ పడింది. పిల్స్ తయారీ పోటీని ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తున్నప్పటికీ ఈ సంవత్సరం ఇండియా నుండి కొన్ని గ్రూప్స్ మాత్రమే సెలెక్ట్ చేశారు. వాటిలో అదృష్టవశాత్తు హేమ కూడా ఉంది. ఆమె ఈ పోటీలో పాల్గొనడం ఇదే మొదటిసారి. కానీ ఆ పోటీ కోసం ఆమె నిజంగా చాలా కష్టపడింది. ఇలాంటి సమయంలో ఇందులో ఫెయిల్ అయితే ఖచ్చితంగా డిప్రెస్ అవుతుంది. ఆ తర్వాత దాని రిజల్ట్ ఎలా ఉంటుందో తెలీదు. ఆమె ముఖంలో టెన్షన్ చూసిన సాగర్ నెమ్మదిగా, మేడం, మీకు నాపై నమ్మకం ఉంటే మీకు బదులుగా ఈ పిల్ నేను తయారు చేయగలను అని అన్నాడు. నిజానికి సాగర్కి కూడా అది ఒక మంచి అవకాశం. అతను ఇప్పటికే చాలాసార్లు ఒంటరిగా పిల్స్ తయారు చేశాడు. కానీ ఆల్కెమీలో ఇలాంటి ఒక పోటీ ఉంటుందని కూడా అతనికి తెలీదు. అదృష్టవశాత్తు హేమ వల్ల ఈ పోటీల గురించి తెలిసింది. పైగా మొదటిసారే ఆమెకు అసిస్టెంట్గా ఉండి స్టేజ్ పైకి వచ్చాడు కాబట్టి తన టీచర్ ఓడిపోవడం అతను చూడాలని అనుకోలేదు. కానీ ఒక రకంగా చూస్తే సాగర్కు ఇది చాలా ప్రమాదకరమైన ఫీట్. ఎందుకంటే ఈ పోటీలో సాగర్ గెలిస్తే మేనేజ్మెంట్ అతనిపై నిఘా ఉంచుతుంది. సీక్రెట్ కింగ్డమ్ నుంచి చాలా రకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. పిల్స్ కోసం ఎదురుచూస్తున్న చాలా రకాల సంస్థల నుంచి అతని ప్రాణాలకు కూడా ప్రమాదం ఏర్పడవచ్చు. మరో రకంగా చూస్తే దీనివల్ల లాభం కూడా ఉంది. ఈ పోటీలో సాగర్ గెలిస్తే అతను డాన్ హాల్లోకి వెళ్లే ఛాన్స్ వస్తుంది. అలాగే రాబోతున్న సమస్యలను ఎదుర్కోవడానికి తన శారీరక బలాన్ని పెంచుకోగలడు. అలాగే తన పిల్స్ సహాయంతో తనకంటూ ఒక సైన్యాన్ని తయారు చేసుకోగలడు. అందుకే సాగర్ ఈ విషయంలో రిస్కు తీసుకోదలుచుకున్నాడు. కాని సాగర్ నోటి నుండి ఆ మాటలు విన్న హేమ మాత్రం కొంచెం కంగారు పడింది. అతను నిజంగా పిల్ తయారు చేయగలడో లేదో ఆమెకు తెలీదు. కానీ మరోవైపు కాంపిటీషన్ పూర్తి కావడానికి అరగంట మాత్రమే మిగిలి ఉంది. దాంతో ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక హేమ అతనివైపు బ్లాంక్గా చూసింది. అది అర్థం చేసుకున్న సాగర్, చూడండి మేడం, నా ప్రయత్నం నేను చేస్తాను. ఎలాగో కాంపిటీషన్ టైం కూడా అయిపోవస్తుంది. మీకు అరగంట మాత్రమే మిగిలి ఉంది. నన్ను ఒకసారి ట్రై చేసి చూడనివ్వండి. అదృష్టం కొద్దీ ఇది సక్సెస్ అయితే మనం గెలవచ్చు. ఓడిపోయినా పర్వాలేదు. ఇక్కడి నుంచి మనం ఒక మంచి ఎక్స్పీరియన్స్ పొందగలం అని కాన్ఫిడెంట్గా చెప్తూ దృఢంగా మాట్లాడి ఆమెలో నమ్మకం ఇచ్చే ప్రయత్నం చేశాడు. కానీ హేమ మనసులో మాత్రం అనేక రకాల ప్రశ్నలు మొదలయ్యాయి.
పిల్ తయారు చేయడమంటే అది ఆషామాషీ విషయం కాదు. సాగర్ కేవలం తనకు అసిస్టెంట్ మాత్రమే. అలాంటి వ్యక్తి నిజంగా పిల్స్ తయారు చేయగలడా అని అనుకుంది. పైగా అరగంట మాత్రమే టైం మిగిలి ఉండడంతో ఆమెలో కొంచెం కూడా నమ్మకం లేదు. దానికి కారణం ఎంత గొప్ప ఆల్కెమిస్ట్ అయినా సరే అరగంటలోపు పిల్ తయారు చేయడం అసాధ్యమని ఆమెకు తెలుసు. ఇంతలో హఠాత్తుగా ఆమె మనసులో ఏదో స్ట్రైక్ అయింది. దాంతో ఆమె ఆలోచిస్తూ, ఇప్పటికే నేను డిప్రెస్ అవుతున్నాను. ఇలాంటి పరిస్థితుల్లో నేను పిల్ తయారు చేయడం నుంచి తప్పుకుంటేనే మంచిది. కనీసం నన్ను ఫెయిల్యూర్ అని కూడా అనకుండా ఉంటారు. చివరి నిమిషంలో సాగర్ ఈ బాధ్యతను తీసుకుంటాడు కాబట్టి తక్కువ మార్కులు వచ్చినా నేను ఇబ్బంది పడను. నాపై ఎవరికీ నమ్మకం పోకుండా ఉంటుంది అని అనుకుంది. దాంతో ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా చిన్నగా పళ్ళు కొరుకుతూ, సరే నువ్వు ట్రై చేసి చూడు అని చెప్పి ప్లాట్ఫామ్ నుండి కిందకు దిగి సాగర్కి స్పేస్ ఇచ్చింది హేమ. అది చూసి హాల్లో ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఒక్కసారిగా అందరి దృష్టి అటువైపు మళ్ళింది. ఒక పార్టిసిపెంట్ మధ్యలోనే తప్పుకొని తన స్పేస్ని అసిస్టెంట్కి ఇవ్వడం ఇంతవరకు ఆల్కెమీ కాంపిటీషన్ చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. చివరి అరగంట మాత్రమే మిగిలి ఉన్న సమయంలో సాగర్ పిల్ను సక్సెస్ఫుల్గా తయారు చేయగలడా? హేమ తనకు బదులుగా సాగర్ను ప్లాట్ఫామ్ ఎక్కించడం చూసిన మేనేజ్మెంట్ ఆమె నిర్ణయాన్ని అంగీకరించగలరా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.